అందరికీ నమస్కారం అండి. నేను Bhanu Mekala. Welcome to our channel. ఇది మన సెకండ్ ఛానల్. మతోన్మాదులు మన ఫస్ట్ ఛానల్ జర్నలిస్ట్ భాను అనే ఛానల్కి రిపోర్ట్స్ కొట్టేశారు. ఒక 1 వీక్ దాకా మన ఛానల్లో ఏ పోస్టు ఏ వీడియో అప్లోడ్ చేయడానికి అవకాశం లేదు. 1 వీక్ తర్వాత మరలా యథావిధిగా మనం వీడియోస్ పెట్టుకోవచ్చు. అప్పటి వరకు మన వాయిస్ ఆగకూడదని నిన్న ఉదయం భాను జర్నలిస్ట్ అని మరలా ఆ పేరునే తిప్పి రెండో ఛానల్గా, అదేమో జర్నలిస్ట్ భాను అని పెట్టాను ఫస్ట్ ఛానల్, ఇదేమో భాను జర్నలిస్ట్ అని తిప్పి మరలా రెండో ఛానల్గా క్రియేట్ చేశాను. మన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఈ వీడియో చూసినా కూడా మన వాళ్ళకి పంపించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఛానల్ని కూడా ఆదరించండి. రైట్, మన వీడియో త్రిబుల్ ఆర్ మీద ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే, శాసనసభ స్పీకర్ RRR Raghuramakrishnaraju దాదాపుగా ఉండి నియోజకవర్గంలో 8 చర్చిలు కూల్చేశాడు. 8 చర్చీలు, ఒకటా రెండా మూడా, 8 చర్చీలు. వాళ్ళందరూ రెక్కల కష్టంతో ఆ చర్చికి వచ్చే వాళ్ళే కావచ్చు, ఆ పాస్టర్లే కావచ్చు, రెక్కల కష్టంతో రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఆ చర్చిలు కట్టుకొని ఉంటారు. మరి రఘురామకృష్ణరాజు గారు ఎందుకు దళిత కులాల తరపున, గతంలో చూస్తే అంబేద్కర్ గారి స్టాట్యూ దగ్గర కూడా ఏదో అడ్డొచ్చిందని చెప్పి పట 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 అని బీకాడు. ఇప్పుడు చూస్తే క్రైస్తవులు. ఎందుకంటే ఈయనకి ఏంట్రా బాబు, ఎందుకు ఎంత దళిత కులాల తరపున క్రైస్తవుల మీద ఇంత మండిపడుతున్నాడు ఏంటంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు పివి సునీల్ కుమార్ గారు అప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఆయన కస్టోడియల్ అంటే కస్టడీలోకి తీసుకొని ఆయనంట కాళ్ళతో ఇరగదీసి కొట్టేశాడంట రఘురామకృష్ణరాజుని. కాళ్ళ మీద కొట్టాడో ఎక్కడ కొట్టాడో తెలియదు, కానీ అది మనసులో పెట్టుకొని ఇప్పుడు వాళ్ళిద్దరికీ వారు జరుగుతుంది. ఫేస్బుక్ సోషల్ మీడియా వేదికగానే పివి సునీల్ కుమార్ గురించి త్రిబుల్ ఆర్ గారు పెడుతున్నారు. త్రిబుల్ ఆర్ గారి కౌంటర్గా కూడా పివి సునీల్ కుమార్ గారు పెడుతున్నారు. మరి పివి సునీల్ కుమార్ గారు ఒక క్రిస్టియన్ కాబట్టి, ఆయన ఇలా చేశాడు కాబట్టి త్రిబుల్ ఆర్ గారిని టోటల్గా ఈ దళిత క్రిస్టియన్లు అనేవాళ్ళని ఈయన బూచిగా చూసుకొని వాళ్ళ మీద పగ ప్రతీకారాన్ని తీర్చుకోవడం కోసం ఉండి నియోజకవర్గంలో 8 చర్చిలు కూలగొట్టాడు. 8 చర్చిలు కూల్చటమే కాదు, ఆ పాస్టర్లకి ఎస్సీ సర్టిఫికెట్లు, అదే క్రిస్టియన్ సర్టిఫికెట్లు ఉండయా, ఆ క్రిస్టియన్లు అనబడే వాళ్ళకి ఏం సర్టిఫికెట్లు ఉన్నాయి, బీసీసీ సర్టిఫికెట్లు ఉన్నాయి, ఈ మొత్తం హడావుడి చేస్తున్నాడు ఆయన త్రిబుల్ ఆర్ గారు. ఉండి నియోజకవర్గ ప్రజలారా, ఉండి నియోజకవర్గ క్రైస్తవులారా, ఉండి నియోజకవర్గ దళిత కులాలారా, ఉండి నియోజకవర్గ పాస్టర్లారా, మీరు ఎన్ని చర్చిలైనా ఉండని, ఎంతమంది పాస్టర్లైనా ఉండని, రేపటి రోజున ఈ రఘురామకృష్ణరాజు అనే వ్యక్తికి బుద్ధి చెప్పకపోతే ఇంకొకసారి మన విలువ తెలియదు.
రేపటి రోజున రాబోయే రోజుల్లో మీరందరూ ఎన్ని చర్చీలు ఉన్నా, ఎంతమంది పాస్టర్లు ఉన్నా అందరూ ఒక ఐక్యతగా ఒక తాటి మీదకి రండి. ఈ రఘురామకృష్ణరాజుకి బుద్ధి చెప్పకపోతే ఇది కష్టం. ఆ నియోజకవర్గంలో మీ మనుగడ కష్టం ఇంకా డెఫినెట్లీ. లేదు ఇదే నియోజకవర్గ ఉండి నియోజకవర్గ త్రిపుల్ ఆర్ గారికి నేను సవాల్ చేస్తూ చెప్తున్నా, ఛాలెంజ్ చిటికేసి మరి రాబోయే రోజుల్లో నాకు దళితుల నుంచి, క్రిస్టియన్ల నుంచి, క్రిస్టియన్ పాస్టర్ల నుంచి నాకు ఏ ఓటు వద్దు, నేను కనుక ఇక పోటీ చేస్తే నాకు ఓటు వద్దు, నాకు మీరు ఓటు వేయవసరం లేదని ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగా చెప్పే ధైర్యం ఉందండి మీకు? చెప్పండి. ఉంటే మీరు నిజంగా త్రిపుల్ ఆర్ గారు, రఘురామకృష్ణరాజు గారు, మీరు రాజు కులానికి చెందిన వాళ్ళైతే నిజంగా రాజులాగా బతుకుతున్నారని కనుక మీకుంటే చెప్పండి ధైర్యంగా ప్రెస్ మీట్ పెట్టి, రాబోయే రోజుల్లో 2027 లేదా 2029లో నేను గనక ఇదే ఉండి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే నాకు నా హిందువులే ఓట్లేయాలి, క్రిస్టియన్లు ముస్లింలు ఓట్లు నాకు అవసరం లేదని చెప్పండి. మీరు ధైర్యంగా చెప్పండి, మీకు సన్మానం చేస్తాం, చప్పట్లు కొడతాం. అరే మగాడురా త్రిబుల్ ఆర్, ఎంత ధైర్యంగా చెప్పాడురా క్రిస్టియన్ ఓట్లు, ముస్లింల ఓట్లు, దళిత కులాల ఓట్లు అవసరం లేదని, ఒక హిందువుల ఓట్లు అయితే చాలంటరా అని మేమందరం గర్వంగా చెప్పుకుంటాం. చెప్పే దమ్ముందా? అలా చెప్పే ధైర్యం ఉందండి మీకు? ఉందా చెప్పండి. మీకే కాదు, ఏ రాజకీయ నాయకుడికి ఇలా చెప్పే ధైర్యం లేదు, దమ్ము లేదు. అలా చెప్తే రాజకీయాల్లో వాళ్ళు ఉండలేరు, రాజకీయ పదవుల్లో వాళ్ళు గెలవలేరు, నిలవలేరు, నిలబడలేరు. ఎందుకండి? జగమెరిగిన సత్యం ఇది, జగమెరిగిన సత్యం. ఎందుకండి దళిత కులాలపైన, క్రిస్టియన్ల మీద, పాస్టర్ల మీద ఏం సాధిస్తారు మీరు? కుదిరితే ఆ నియోజకవర్గంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అభివృద్ధి చేయండి. ఎవడైతే పేదవాళ్ళు లేకుండా ఉన్నాడో ఆ పేదవాళ్ళకి ఏం కావాలో అది చేయండి. అభివృద్ధి పనులు ఎంతవరకు జరుగుతున్నాయో, ఎంతవరకు జరగట్లేదో వాటి మీద పెట్టండి, ఫోకస్ పెట్టండి. అధికారులను పరిగెత్తించండి. ఇవి చేయండి సార్. ఏంటి సార్ ఈ కుల గొడవలు, మత గొడవలు? ఏం సాధిస్తారు సార్? ఎంతకాలం మీరు పదవుల్లో ఉంటారు? ఎంతకాలం ఉంటారు సార్? ఎంతకాలం మీ ప్రభుత్వం ఉంటుంది? ఎంతకాలం ఇలా దళిత కులాలపైన వివక్ష, పాస్టర్ల మీద, క్రిస్టియన్ల పైన వివక్ష, దాడులు, కూల్చటాలు ఏంటి సార్ ఇదంతా? ఏమి ఎల్లకాలం ఉంటారా సార్ మీరు ఉండి నియోజకవర్గంలో? ఎల్లకాలం చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటారా? బుర్ర లేదా సార్ మీకు? ఎందుకు ఇలా వాళ్ళ మనోభావాలు, వాళ్ళ యొక్క ఏడుపులతో ఏం సాధిస్తారు సార్ మీరు? 8 చర్చిలు కూల్చేశారు. 8 చర్చిల్లో ఒక్కో చర్చిలో 100 నుంచి 150 మంది వేసుకోండి, 150 కుటుంబాలు వేసుకోండి ఒక్కొక్క చర్చికి. 150 ఇంటూ వాళ్ళ ఇంట్లో ముగ్గురు చొప్పున వేసుకోండి. 8 ఇంటూ ఎంతమంది సార్? దాదాపుగా 3-4 వేలు ఓట్లు. వాళ్ళ ఏడుపులు, వాళ్ళ కన్నీరు మీకు అది బ్లెస్సింగ్ అండి.
మీకు అది బ్లెస్సింగా? ఆ పాస్టర్ల ఏడుపులు, ఆ చర్చికి వచ్చే వాళ్ళ ఏడుపులు, ఆ చర్చిలు ఎవరెవరైతే ఆ సంఘస్థులు ఉన్నారు కదా, చర్చిల్లో 8 చర్చిలు కూల్చారు, వాళ్ళ ఏడుపులు, ఇవన్నీ మీకు బ్లెస్సింగ్ అండి? బ్లెస్సింగ్ ఉంటుందా? అన్యాయంగా ఒకరి ఏడుపుకి మనం కారణం కాకూడదు, అన్యాయంగా ఒకరి నాశనానికి మనం కారణం కాకూడదు. అందులోనూ మీలాంటి వాళ్ళు ఒక హోదా కలిగి ఒక మంచి కుటుంబ చరిత్ర కలిగినటువంటి మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదు మీకు. అందుకే వాళ్ళ ఏడుపులు విని మీకు ముట్టికాయలు వేసాడు దేవుడు. మీరేదో బ్యాంకులకు ఎగవేశారంట కదా కోట్ల కోట్ల రూపాయలు. నిజాయితీగా నీతిగా ఈ చర్చిలు కూల్చడం పక్కన పెట్టేసి మీరు కట్టాల్సినటువంటి అవేవో అవి కట్టండి సార్ ముందు. అవి కట్టి మీ నిజాయితీ ఏంటో చూపించుకోండి. అవి కట్టండి. అవి కట్టి ఇదిగో వైట్ షర్ట్ నాది, క్లీన్గా ఉన్న నా షర్టు మీద మురకలేదు, నా షర్టు మీద మరకలేదు, వైట్ షర్ట్ క్లీన్గా ఉంది నా షర్టు అని చెప్పండి సార్. ఏంటి సార్ ఇదంతా? క్రిస్టియన్లు చర్చిలు కూలగొట్టి దళితుల కులాల వాళ్ళని మనోభావాలు దెబ్బతీస్తే ఎందుకు సార్, ఏం సాధిస్తారు? చాలా తప్పండి ఇది. లేదు మీకు పడదంటారా? ఆయన ఎవరో పివి సునీల్ కుమార్ గారు చేసిన దానికి టోటల్ క్రిస్టియానిటీని దళిత కులాలను వెలివేస్తారంటారా? బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, మాకు అవసరం లేదు దళిత కులాలు అవసరం లేదు ఓట్లు, క్రిస్టియన్లు ముస్లింలు ఓట్లు మాకు అవసరం లేదు, 8 చర్చిలే కాదు ఇంకా మా నియోజకవర్గంలో ఎన్ని చర్చిలు ఉండి అన్ని చర్చిలు పగలగొట్టేస్తాం కూలగొట్టేస్తాం అని చెప్పండి. పోనీ ధైర్యంగా ఓపెన్గా స్టేట్మెంట్ ఇవ్వండి, రాష్ట్రం అంతా చూస్తుంది. అప్పుడు ఏం చేయాలో, ఎలా బుద్ధి చెప్పాలో చెప్తాం, ఎలా మోటివేట్ చేయాలో మా వాళ్ళని చేస్తాం, ఎలా ఐక్యంగా ఎలా చేయాలో కూడా చేస్తాం, డెఫినెట్లీ చేస్తాం. తప్పండి ఇది. ఏ దేవాలయాలు ఎన్ని అడ్డుగా లేవు సార్? ఎన్ని హిందూ దేవాలయాలు అడ్డుగా లేవు? మరి పడగొట్టండి వాటి కూడా మీకు తారతమ్యం లేదు, తన మన భేదం లేదు అనే ఆలోచన కనుక మీకుంటే ఈ క్రైస్తవ మందిరాలు ఎలా అయితే కూల్చేశారో దేవాలయాలు అడ్డుగా ఉన్న దేవాలయాలు కూల్చండి, ముస్లింలు ఏదన్నా అవి ఉన్నాయేమో కూల్చండి. ఎందుకు క్రైస్తవుల మీద ఈ రకంగా దాడులు చేస్తున్నారు? ఈ రకంగా కూల్చివేత ఎందుకు చేస్తున్నారండి? ఏ మందిరాల జోలికి కూడా పోకూడదు. ఏ మందిరాలను అన్యాయంగా రోడ్డుకు అడ్డంగా ఉన్నా, పోనీ రోడ్డుకు అక్రమంగా కట్టిన మందిరాలు కూల్చకూడదండి. ఎంతోమంది అక్కడికి వచ్చి వాళ్ళ ప్రార్థనలు, వాళ్ళ నమ్మకాలు, వాళ్ళ విశ్వాసాలు వాటిపైన ఆధారపడి ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్ కులం మతంతోనే కదా నిండిపోయింది సార్. మన ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, మన భారతదేశం అవ్వచ్చు, మూఢనమ్మకాలు, మతాలు, కులాలు ఇయే కదా సార్. అభివృద్ధి ఏముంటుంది మనకి? ఎక్కడుంది అభివృద్ధి? ఆ నమ్మకాలతో చాలామంది కోట్ల మంది బ్రతుకుతున్నప్పుడు, లైక్ హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు బతుకుతున్నప్పుడు వారి మనోభావాలను గౌరవించాలి సార్. డెఫినెట్లీ గౌరవించాలి వారి మనోభావాలని. ఎందుకంటే ఈ రకంగా దాడులు, క్రిస్టియన్ల చర్చిలు కూల్చటాలు, మందిరాలు కూల్చటాలు ఏం సాధిస్తారు సార్? మీరు అధికారంలో ఉన్నప్పుడే ఉండే నియోజకవర్గాన్ని ఏమో తీర్చిదిద్దాడురా, మా నియోజకవర్గంలో ఎన్ని సమస్యలు తీర్చాడురా అని ధైర్యంగా నియోజకవర్గంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మీకు జేజేలు, సన్మానాలు ఇవి చేయించుకోవాలి సార్. అలా ఉండాలి సార్ ఒక రాజకీయ నాయకుడు అంటే. గుమ్మడి నరసయ్య గారు 5 ఏళ్ళు 5 పర్యాయాలు సార్, 25 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు, అది 25 ఏళ్ళు ఎమ్మెల్యేగా పనిచేశాడు. ఇల్లందు, కొత్తగూడెం ఇల్లందు గ్రామంలో సైకిల్ మీద తిరుగుతున్నాడు సార్.
ఈ రోజుకి ఆయన వివాద రహితుడు, ఒక్క వివాదం లేదు, డబ్బులు సంపాదించడం లేదు, కోట్లు సంపాదించడం లేదు, ఆ కులం వాడిని తిట్టడం లేదు, ఈ మతం వాడిని తిట్టడం లేదు. ఎక్కడ సార్ ఈ రాజకీయ నాయకులు? ఇంకా ఏ కాలంలో ఉన్నాం సార్? మత గొడవలు పెట్టి ఈ రాష్ట్రాలు నాశనం అవుతుంటే నా హిందువులు, నా క్రిస్టియన్లు, నా ముస్లింలు ఒకరికొకరు ఎక్కడ కొట్టుకు సస్తారో ఈ మత గొడవలతోనే భయం, బాధ ఉంది సార్. ఎందుకు సార్? ఏం సాధిస్తారు సార్? ఏం సాధిస్తారండి ఈ గొడవలు పెట్టి? చాలా దారుణం సార్. మీరు ఇదే పొంతన, ఇదే పోకడ గనక, ఇదే పోకడతో మీరు గనక ఉంటే రాబోయే రోజుల్లో డెఫినెట్లీ ఉండి నియోజకవర్గంలో నిరసనలు, రాస్తారోకలు, ధర్నాలు చేస్తాం. మీకు ఎలా డ్యామేజ్ జరగాలో అలా డ్యామేజ్ జరిగేలా చేస్తాం. క్రిస్టియన్లని, దళిత కులాలని ఏకం చేస్తాం, పాస్టర్స్ని ఏకం చేస్తాం, వాళ్ళ గొంతు, వాళ్ళ వాయిస్ ప్రభుత్వాలకు వినపడేలా చేస్తాం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆ కూలగొట్టిన మందిరాలకి మీరు ఆర్థిక సాయం చేసి మరలా వాటిని నిలబెట్టండి. వీటి పర్యవసానం వారి ఏడుపులు ఇప్పుడు తెలియదండి మీకు. రాబోయే రోజుల్లో గట్టిగా బుద్ధి చెప్తారు వాళ్ళు. దేవుడు బుద్ధి చెప్తాడు, మీకు ప్రజలు కూడా బుద్ధి చెప్తారు. తప్పండి, మీరు చేసేది చాలా తప్పు. ఆపండి ఈ అరాచకాలు, ఆపండి. మీ యొక్క ఈ కుట్రపూరితమైనటువంటి కక్ష రాజకీయాలకి స్వస్తి చెప్పండి సార్. కులం మతం అతీతంగా మీ నియోజకవర్గాన్ని, మిమ్మల్ని గెలిపించినటువంటి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా అడుగులు వేయండి సార్. అభివృద్ధి చేయండి, అక్కడ పేదవాళ్ళని ఆదుకోండి సార్. ఎందుకు సార్ ఈ గొడవలు? ఇదంతా కరెక్ట్ అనిపించట్లేదు త్రిబుల్ ఆర్ గారు, నాకు అస్సలు ఏమాత్రం కరెక్ట్ అనిపించట్లేదు. మీరు ఈ పోకడ డెఫినెట్లీ మానుకోవాలి, డెఫినెట్లీ మానుకోవాలి. లేకపోతే క్రైస్తవులు, దళితులు రాబోయే రోజుల్లో ఓటు అనే మహా ఆయుధంతో మీకు ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తారని తెలియజేస్తూ, ఉండి నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత క్రైస్తవులు అందరూ ఐకమత్యంగా ఉండాలని నేను మనవి చేస్తున్నాను. ఎన్ని చర్చలు ఉన్నా, ఎంతమంది ఉన్నా సమస్య వచ్చేటప్పటికి ఐకమత్యంగా ఉండాలి, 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 అంతే. ఉండకపోతే నష్టపోయేది మీరే, గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి ఇదంతా. Thank you.